యోగశిఖ ఉపనిషత్తు అధ్యాయం ఆరు మంత్రం డెబ్బై ఆరు. యథా అగ్ని దారుమాధ్యస్కో నోటి తిష్ఠే మంథమన్ బినా బినా చాబ్యాస్యోనన్ జ్ఞాన్ దీప్స్థా నహి. మంట లేకుండా కట్టె నుండి అగ్నిని వెలిగించలేనట్లే, నిరంతర అభ్యాసం లేకుండా తెలివిలో జ్ఞాన దీపం వెలిగించలేము. అగ్ని కనిపించే అగ్నిలో కాదు, కట్టెలోనే ఉంటుంది. అదేవిధంగా, పదునైన తెలివితేటలు జ్ఞానానికి పూర్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కనిపించే అగ్ని ఎలా పనికిరాదో అలాగే, పదునైన తెలివితేటలు ఉన్న పిల్లవాడు లేదా విద్యార్థి మీ ముందు నిద్రపోతూ ఉంటే లేదా సమయాన్ని వృధా చేస్తూ ఉంటే, ఆ విద్యార్థి దేనికి అర్హుడు కాదు. కనిపించే అగ్నిని మరింత ముఖ్యమైనదిగా భావిస్తారు. జ్ఞానాన్ని పొందిన తర్వాత మాత్రమే, విద్యార్థి గురుకులానికి, కుటుంబానికి మరియు రాష్ట్రానికి ఉపయోగపడగలడు మరియు అతని జీవితం శక్తితో నిండిపోతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.